మంత్రి కొండా సురేఖ మేడంది ఎంత పెద్ద మనసు, ఎంత జాలిగుండే. దానంలో లేడీ కర్ణురాలు, మహిళా శిబి చక్రవర్తి అని ఇట్లా ఎంత చెప్పినా తక్కువే. ఇక నిన్నియాల పది పైసల సాయం చేసి సోషల్ మీడియాలో పదివేల రూపాయల పబ్లిసిటీ చేసుకునే మనసులున్న గీ జమానాల సురేఖ మేడం అసొంటోళ్ళని చూసుడు మన పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. మేడం అంత గొప్ప సాయం ఏం చేసిందంటారా?
గుళ్ళశాఖ మంత్రి కొండా సురేఖక్క ఎంత సూపర్ మనిషి ఉన్నది. తొవ్వెంటి పోతుంటే చెప్పులు లేకుండా ఒక చిన్న పిల్లను తల్లిదండ్రులు నడిపించుకొని తీసుకపోతున్న చూసి సురేఖక్క మనసులో సులుక్కుమని ఒడిచినట్టు అయిపోయింది. ఎంబడే కారు ఆపింది. ఆ సంటిదాన్ని దగ్గరికి తీసుకొని చూస్తే ఏమున్నది, గౌను కూడా చినిగే ఉండే వరకు చివుక్కుమన్నట్టు అయిపోయింది. ఎంత ఖర్చైనా పర్వాలేదని దగ్గరలో ఉన్న బట్టల షాప్లోకి తీసుకొని పోయింది. ఇక ఐదు గౌన్లు కొనిచ్చింది ఇట్లా. ఇక పక్క పొంటే ఉన్న చెప్పుల దుకాణంలోకి తీసుకొని పోయి ఈమె సైజులుండే చెప్పులు చూపించమని చెప్పులు దగ్గరుండి కొనిచ్చింది. మళ్ళా బిల్లు కూడా పక్క పొంటి ఉన్నోళ్ళని ఇయ్యమనిలే, సురేఖక్కే తీసిచ్చింది.
भाई हाँ।
అయితే వీళ్ళు బీహార్కి వెళ్ళి వచ్చి ఈడ కూలి పనులు చేసుకుంటూ ఉంటుర్రట. సుల్తానాబాద్లో తొవ్వేంటి అలా చిన్నపిల్లని తీసుకొని నడుచుకుంటా పోతుంటే అదే టైంలో పెద్దపల్లి జిల్లా సబ్బితంలో గుడికాడ కార్యం ఉంటే పోతున్న సురేఖక్క కంటపడ్డరు వీళ్ళు. ఇక బుజ్జి చెప్పులు లేకుండా నడుసుడు చూడలేక చెప్పులు బట్టలు కొనిచ్చి చేతనైన సాయం చేసింది సురేఖక్క. ఇక సుల్తానాబాద్ వాళ్ళంతా సురేఖక్కను చూసి మీరు సూపర్ అక్క అని సర్ప్రైజ్ ఫీల్ అయ్యారట. అటు సంటి బుజ్జి పేరెంట్స్ కూడా ఖుషి అయిపోయారు. ఈ అక్కెంబడి ఉన్నోళ్ళు ఊకోరు కదా, ఇదంతా వీడియోలు తీసి సోషల్ మీడియాలో ఇడిస్తే అక్కతాన వైల్డ్ ఫైరే కాదు కైండ్నెస్ కూడా షాన్నే ఉందని కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లంతా.